నిరుద్యోగులకు అండగా నిలిచింది కేవలం కాంగ్రెస్ పార్టీయేనని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను చూసి ఓటు వేయాలని గ్రాడ్యుయేట్స్ను కోరారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకుపోనుందని తెలిపారు. కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మద్దతుగా ఏర్పాటు చేసిన సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సీఎంకు పలువురు మంత్రులు ఘనస్వాగతం పలికారు. సీఎంకు కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి జ్ఞాపిక అందజేశారు. పలువురు మంత్రులు, కాంగ్రెస్ నేతలు శాల్వాలతో సత్కరించారు. ఎందరో మహానుభావులు పుట్టిన గడ్డ కరీంనగర్ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కేసీఆర్ మీ అభ్యర్థి ఎవరో ప్రకటించనట్టు ప్రశ్నించారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితలు స్వయంగా మీ ఓట్లు ఎవరికి వేయదలుచుకున్నారని అడిగారు. ఎమ్మెల్సీ బరిలో దింపేందుకు అభ్యర్థి దొరకలేదా అని కేసీఆర్ను ప్రశ్నించారు. బీఆర్ఎస్, బీజేపీ చీకటి ఒప్పందం కుదిరిందని, కాంగ్రెస్ పార్టీని ఓడించాలని బీఆర్ఎస్ కంకణం కట్టుకుందన్నారు. టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు కల్పించిన ఘనత కాంగ్రెస్ దేనని స్పష్టం చేశారు. డిఎస్సి, టెట్ పెట్టకుండా బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసిందని 11,000 మంది టీచర్ల నియామకం చేశామన్నారు. ఉద్యోగులకు మొదటి తేదీన జీతాలు అందించింది కాంగ్రెస్ మాత్రమేనని చెప్పారు. మట్టిలో మాణిక్యాలను వెలికితీయాలనే సంకల్పంతో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేశామన్నారు. రాబోయే ఒలింపిక్స్లో తెలంగాణ నుండి భారీగా పతకాలు రాబోతున్నాయని చెప్పారు. ఈ యూనివర్సిటీ చైర్మన్గా ఆనంద్ మహీంద్రాను నెలకొల్పామని గుర్తు చేశారు. విప్లవాత్మకమైన మార్పులతో తెలంగాణను అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. క్రీడల్లో రాణించిన క్రీడాకారులకు కాంగ్రెస్ పట్టం కడుతుందని తెలిపారు.
మరి ఈరోజు నేను అడుగుతున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, భారతీయ బీఆర్ఎస్ అధ్యక్షుడిని, మీరు కాంగ్రెస్ను ఓడించమని పిలిపిస్తున్నారు కదా, మరి మీరు ఏ అభ్యర్థికి ఓటేసి మా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని ఓడించమని పిలిపిస్తున్నారని నేను అడుగుతున్నా. ఇవాళ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, కవిత గారు రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ ఓట్లు ఎవరికి, మీ మద్దతు ఎవరికి, మీరు ఎవరికి మద్దతు ఇవ్వడానికి, ఎవరిని గెలిపించడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టమని అడుగుతున్నారని నేను అంటున్నా. మరి సంజయ్ 2 సార్లు ఎంపీ అయిండు, ఇప్పుడు కేంద్ర మంత్రి అయిండు. సిల్లి గవర్నర్ తెచ్చిండా అని సంజయ్ గారిని నేను అడుగుతున్నా. ఏం తెచ్చినావు అని అడుగుతున్నా. ఉత్త చేతులతో చేతులు ఊపుకుంటూ వచ్చి మాట్లాడు తప్ప ఏం తెచ్చినావు సంజయ్ గారు? హైదరాబాద్కు మెట్రో తెచ్చినవా? మూసీ నదికి నీళ్లు తెచ్చినవా? నిధులు తెచ్చినవా? లేకపోతే సమ్మక్క సారలమ్మకు నీళ్ల మంజూరు తీసుకొచ్చినవా? సీతారామ ప్రాజెక్టుకు నీళ్ల మంజూరు తీసుకొచ్చినవా? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు నీళ్లు మంజూరు తీసుకొచ్చినవా? లేకపోతే నిధులు తీసుకొచ్చినవా? ఏమి తీసుకొచ్చినావు సంజయ్ గారు అని నేను అడుగుతున్నా. ఏమి లేదు. కానీ 8 పార్లమెంటు సీట్లు ఇచ్చి 8 అసెంబ్లీలు ఇస్తే మా నరేంద్ర మోడీ పెద్ద బీసీ, నేను చిన్న బీసీని అంటాడు. ఓకే, అవేవి తేలే, పోనీ బీసీల లెక్కలన్నా తేల్చినారే పెద్ద బీసీ చిన్న బీసీ కలిసి? నేను ఇవాళ సవాలు విసురుతున్న కిషన్ రెడ్డికి, బండి సంజయ్ గారికి, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, బీహార్ ఈ 4 రాష్ట్రాలు మీవే. గుజరాత్ రాష్ట్రం మీ మోడీ గారు 25 ఏళ్ళ నుంచి ఏళ్తూనే ఉన్నాడు, ఏళ్తూనే ఉన్నాడు, ఏళ్తూనే ఉన్నాడు. అదే గుజరాత్లో 29 ముస్లిం కులాలు బీసీ రిజర్వేషన్ ఈ రోజు అనుభవిస్తున్నాయి. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డిని ఎమ్మెల్సీగా గెలిపించండి. పట్టభద్రుల ఓటర్లలో ఉన్న ఓట్లు 50% ఒక్క karimnagar జిల్లాలోనే ఉన్నాయి. మీరు మీ బిడ్డను ఆశీర్వదించండి, మీ బిడ్డను గెలిపించండి. మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా, మీ సోదరుడు కానీ మీ అందరికీ తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గెలిపించండి, మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. మీ ఓటే మీ ఆయుధం. మీ ఓటు అనే ఆయుధంతో బీజేపీ బీఆర్ఎస్ కుట్రల్ని ఛేదించండి అని తెలియజేస్తూ మీ
27వ తేదీన జరగబోయే ఉత్తర తెలంగాణ పట్టభద్రుల ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. ఆనాడు ప్రశ్నించే గొంతు అవసరమైందని, ఈనాడు ప్రజాస్వామ్య పాలనలో నరేందర్ రెడ్డి గెలుపు అవసరమని చెప్పారు. 317 జీవోపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఉందని తెలిపారు. ఈ సమావేశానికి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆనాడు జీవన్ రెడ్డి గారు ప్రశ్నించే గొంతుగా ఆయన ఉన్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వానికి ప్రశ్నించే గొంతు అవసరమైంది. ఈరోజు ప్రజాస్వామ్య పరిపాలన, ప్రజాపాలన లోపల కర్త సమస్యల్ని పరిష్కరించేటువంటి ఒక ప్రతినిధి అవసరం ఉంది. కాబట్టి అలా నరేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా పట్టభద్రులందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరి మీద విశ్వాసం ఉంది. తప్పకుండా ఉత్తర తెలంగాణ ప్రజలు పూర్తిగా ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిన బలపరుతున్న అభ్యర్థిని గెలిపిస్తారని ఆకాంక్షిస్తూ చాలా మంది చెప్తా ఉన్నారు. ఒకటి 317 అంటున్నారు, ఇంకోటి ఏదో అంటా ఉన్నారు. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం ఎలా విద్యా ఉపాధి అవకాశాల్లో 15 నెలల సమయం లోపల ఇచ్చిన మాటలన్నీ నెరవేర్చి ముందుకు పోతున్న ఈ యొక్క ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా.
40 సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి పాలన చూసినా ఇంత ఫాస్ట్గా లేదు. అందుకే నేను చెప్తాను, రేవంత్ రెడ్డి అన్నగారి యొక్క పాలన ఒక 20-20 మ్యాచ్ ఆడినట్టుగా ఉన్నది. రోజుకు 18 గంటలు వర్క్ చేస్తున్నారు. That hard work, అదొక స్మార్ట్ వర్క్ చేస్తున్నారు. చకాచకా పనులు ఇలా చేసుకుంటూ ముందుకు దూసుకొని వెళ్తున్నారు. మరి ఇలాంటి సమయంలో ఖచ్చితంగా మరి మనం ఈ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని, కొద్ది రోజులు నో ప్రాబ్లం, నరేందర్ రెడ్డిని మర్చిపోండి, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్నదాన్ని గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. మరి మీలోనే 30 సంవత్సరాల నుంచి ఇక్కడ పెరిగాను, మీ అందరికీ తెలుసు ఏ రకంగా నేను పెరిగాను, ఒక మామూలు ట్యూషన్ సెంటర్ నుంచి ఇక్కడి వరకు. మరి ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో ఈ నా యొక్క నూతన అధ్యాయం కూడా మరి మీ సపోర్ట్ తోటే ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఇవాళ మన ప్రత్యర్థులు చూసుకున్నట్లయితే ఒక ఆయన అవతల వైపు ఉన్నాడు, ఇంకొక ఆయన ఇంకొక వైపు ఉన్నాడు. ఎవరు కూడా ఈ గడ్డ మీద ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వారు కాదు, ఈ గడ్డ ప్రజలకు ఒక రూపాయి సహాయం ఏదో రకంగా చేసిన వాళ్ళు కాదు. మీరు చూస్తున్నారు గత 30 సంవత్సరాల నుంచి మీలో ఒకటిగా నేనున్నాను. ప్రతి మంచి చెడుకు ఎస్ నేనున్నానన్నా అని చెప్పేసి మీలో ఉన్నాను. కాబట్టి పట్టభద్రులారా, కరెక్ట్ సమయంలో మీరు ఆలోచించండి. మరి మీ యొక్క శ్రేయోభిలాషిగానే నేను ఉంటానని చెప్పేసి కోరుతున్నాను.